టాలీవుడ్లో మంచు లక్ష్మి అంటేనే ఒక ఫైర్ బ్రాండ్. మోహన్ బాబు వారసురాలుగా వచ్చినా కూడా తనదైన నటన, హోస్టింగ్తో స్పెషల్ బ్రాండ్ క్రియేట్ చేసుకుంది. ఈ మంచువారమ్మాయి ఎదురుగా ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే గట్టి షాక్ తగులుతుందని మరోసారి నిరూపించింది. తాజాగా దక్ష సినిమా ప్రమోషన్స్ లో ఒక ఇంటర్వ్యూలో జర్నలిస్ట్ ఆమె డ్రెస్సింగ్ స్టైల్ పై ప్రశ్న వేశాడు. యాభై ఏళ్లలో ఇలాంటి డ్రెస్ ఏంటి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటూ అడిగిన ప్రశ్నకు లక్ష్మి కోపంతో ఊగిపోయి గట్టి కౌంటర్ ఇచ్చింది. ఆమె సమాధానం సోషల్ మీడియాను వైరల్ అవుతుంది ఇప్పుడు. ఇంటర్వ్యూలో జర్నలిస్ట్ అడిగిన ప్రశ్న మంచు లక్ష్మిని ఫైర్ మోడ్లోకి తీసుకెళ్లింది. డ్రెస్సింగ్ స్టైల్ గురించి మాట్లాడేసరికి అస్సలు ఆగలేకపోయింది లక్ష్మి. అప్పటి వరకు బాగానే ఉన్న మంచువారమ్మాయిలో నుంచి మరో ఫైర్ బ్రాండ్ బయటకు వచ్చింది. మోహన్ బాబు కూతురంటే ఎలా ఉంటుందో చెప్పింది. తనను ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోకపోతే ఏమవుతుందో ఒక్క సమాధానంతో చెప్పింది మంచువారమ్మాయి. మహేష్ బాబు లాంటి హీరోల డ్రెస్సింగ్ పై ఇలాంటి ప్రశ్నలు ఎందుకు వేయరు, మహిళల దుస్తులపై మాత్రమే ఎందుకు కమెంట్స్ అని గట్టిగా నిలదీసింది. ఈ కౌంటర్ జెండర్ బయాస్ ను బట్టబయలు చేస్తూ ఆమె ఇండిపెండెన్స్ ను చాటి చెప్పింది. దక్ష సినిమా పోలీస్ వ్యవస్థ, రాజకీయ కుట్రల నేపథ్యంలో థ్రిల్లర్ గా రూపొందిన ఈ ఇంటర్వ్యూ సందడే సినిమాను మించిపోయింది. లక్ష్మి ఇచ్చిన ఈ గట్టి సమాధానంతో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. సినిమా కంటే ఎక్కువగా ఈ ఇంటర్వ్యూ గురించే మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు. పైగా మంచు లక్ష్మి ఇచ్చిన ఆన్సర్తో నెటిజన్ల నుంచి ప్రశంసల వర్షం కురిపించింది. అమ్మాయిల డ్రెస్సింగ్ స్టైల్ పై కామెంట్స్ చేయకూడదని ఆమె చెప్పిన మాటలు లేడీ ఫ్యాన్స్ కు కూడా బాగా నచ్చేశాయి. మంచు లక్ష్మితో పెట్టుకుంటే ఇలా ఉంటుంది మరి అని నెటిజన్లు కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఈ ఇన్సిడెంట్ టాలీవుడ్ లో మహిళలపై ఉన్న డబుల్ స్టాండర్డ్స్ ను బయటపెట్టింది అంటుంది మంచు లక్ష్మి. ఆమె లాంటి పవర్ఫుల్ లేడీస్ అప్పుడప్పుడు ఇలా మాట్లాడితే ఇంకోసారి అలాంటి పిచ్చి ప్రశ్నలు అడిగే ధైర్యం చేయరంటున్నారు ఫ్యాన్స్. మీడియాతో పాటు సమాజం కూడా మహిళల స్వేచ్ఛను గౌరవించాలని, జెండర్ సమానత్వానికి దోహదపడాలంటుంది మంచు లక్ష్మి. ఈ ఒక్క ఇన్సిడెంట్ తో సోషల్ మీడియాలో మంచువారమ్మాయి రేంజ్ అలా పెరిగిపోయింది. దక్ష సినిమా ప్రమోషన్స్ ఈ వివాదంతో మరింత ఊపందుకున్నాయి. సెప్టెంబర్ పంతొమ్మిదిన ఈ సినిమా విడుదల కానుంది. మొత్తంగా ఒక్క ఇంటర్వ్యూతో సంచలనంగా మారిపోయింది మంచు లక్ష్మి. తాను ముందున్నప్పుడు నోరు అదుపులో లేకపోతే ఏం జరుగుతుందో చెప్పింది ఈ నటి.